వైసీపీ హయాంలో చీపురుపల్లి రైల్వే బ్రిడ్జి నిర్మాణం జరిగిందని మాజీ ఎంపీ చంద్రశేఖర్ అన్నారు. ఆయన చీపురుపల్లి రైల్వే బ్రిడ్జి వద్ద మాట్లాడారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడులో మాజీ మంత్రి బొత్స తాను కలిసి రైల్వే డీఎం అనుమతులతో ఎనభై శాతం పనులు పూర్తి చేశామన్నారు. ఎన్నికల కోడ్ రావడంతో పనులు నిలిపివేశారని పేర్కొన్నారు.
బ్రిడ్జి ఏదైతే ఉందో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నెగ్లెక్ట్ చేసినందువల్లే లేట్ అయింది, ఇప్పుడు మేము తయారు చేసామని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
తర్వాత కొద్ది దించాలని సెల్.
అది చెప్పడం అయితే మీ అందరికీ సోషల్ మీడియాలో చూసాం. మీకు ఈ విషయం గురించి, బ్రిడ్జి శాంక్షన్ గురించి డేటు ఎనిమిదో నెల ఇరవై రెండవ తారీఖు నాడు దీనికి సంబంధించింది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక ఆర్డర్ రావడం జరిగింది. అది వచ్చిన తర్వాత జనవరి మూడో తారీఖు నాడు పది ఇరవై మూడో తారీఖు నాడు దీనికి టెండర్లు పిలిచి టెండర్ కాంట్రాక్టర్కి ఇవ్వడం జరిగింది. ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు జనవరి టెన్త్ రెండు వేల ఇరవై మూడులో శాంక్షన్ చేయడం జరిగింది.
ఇయర్ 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 రెండు వేల ఇరవై.
దానికి సంబంధించి విధి విధానాలు ఏమేమి ఉంటాయంటే, జనరల్గా దీనికి సంబంధించినంత వరకు కూడా ముందు దీనికి హిస్టరీ కూడా మీకు తెలియవలసిన అవసరం ఉంది. ఇది ఆల్ ఆఫ్ సడన్గా ఒక పారాది బ్రిడ్జ్ ఏదైతే కొలాప్స్ అయిపోవడం వల్ల దీన్ని ఇరవై టన్నులు ముప్పై టన్నులు లారీలు సడన్గా మరి పాత బ్రిడ్జి మనది ఏదైతే అగ్రహారం బ్రిడ్జి ఏదైతే ఉందో పాత బ్రిడ్జి ఉందో ఆ బ్రిడ్జి మీద నుంచి రావడం వల్ల సడన్గా రైల్వే వాళ్ళు అనౌన్స్ చేశారు, మేము బ్రిడ్జిని క్లోజ్ చేసేస్తాం, ఒకవేళ ఇది అయితే రన్నింగ్ అయితే మట్టుగా బ్రిడ్జి పడిపోద్ది కనుక బ్రిడ్జిని క్లోజ్ చేసేస్తున్నాం అని చెప్తే ఇమీడియట్గా ఆల్ ఆఫ్ సడన్ మరి ఎవరికి నోటీస్ కానీ వితౌట్ ఇంటిమేషన్ లేకుండానే అది వాళ్ళు బ్రిడ్జిని క్లోజ్ చేయడం, గడ్డలేసి ఇలాగా వెహికల్స్ హెవీ వెహికల్స్ రాకుండా చేయడం జరిగింది. వెంటనే హెవీ వెహికల్స్ రాకుండా చేస్తే దానికి సంబంధించినంత వరకు కూడా నూట ఎనిమిది వాహనం కూడా వెళ్ళలేని పరిస్థితి ఉండేది. మళ్ళీ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ ఆ డిఆర్ఎం దగ్గరికి వెళ్ళి డిఆర్ఎం తీసుకెళ్ళి డిఆర్ఎం దగ్గరికి తీసుకెళ్ళి బాబు కనీసం వన్ నాట్ ఎయిట్ వెళ్ళినంత వరకైనా హైట్ని పెంచండి అని చెప్తే దానికి సంబంధించినంత వరకు కూడా వన్ నాట్ ఎయిట్కి వెళ్ళినంత వరకు మళ్ళీ గట్టర్ని హైట్ చేసి మళ్ళీ వన్ నాట్ ఎయిట్ వెళ్ళినట్టుగా మళ్ళీ చేయడం జరిగింది.
ఏ బిల్డింగ్?
దానికి సంబంధించినంత వరకు అది అయిన తర్వాత దీనికి ఏంటంటే పద్దెనిమిది నెలలు దీనికి కాలపరిమితి. పద్దెనిమిది నెలలు అంటే మీకు ఇప్పుడు మనకి ఇరవై మూడు జనవరిలో శాంక్షన్ అయింది కనుక జనవరి ఇరవై నాలుగుకి సంవత్సరం అవుతుంది. అక్కడి నుంచి అక్కడి నుంచి ఆరు నెలలు ఆరు నెలలు అంటే ఎలక్షన్స్ ఎలక్షన్స్ టైం దాటిన తర్వాత దానికి సంబంధించిన వరకు వర్క్ కంప్లీట్ చేయాలి. వర్క్ కంప్లీట్ చేయాలంటే దీనికి సంబంధించినంత వరకు హెవీ లోడ్ ట్రాఫిక్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల దీనికి సాయిల్ టెస్ట్ చేయడం అనేది మాన్యువల్ సాయిల్ టెస్ట్ చేయాలి. సాయిల్ టెస్ట్ చేయడం అనేది లేట్ అయింది. తర్వాత గడ్డర్లో రావడం లేట్ అయింది. టెక్నికల్గా కాంట్రాక్ట్ అనేది ఇక్కడ రైల్వే రన్నింగ్ ట్రైన్స్ ఎక్కువగా ఉండడం వల్ల హెవీ ట్రైన్స్ హెవీ ట్రైన్స్ అవడం వల్ల గట్టర్స్ గట్ట రావడం రాకపో వల్లే రాకపోవడం వల్ల కాంట్రాక్ట్ అనేది పద్దెనిమిది నెలలు చేయలేకపోయాయి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చింది పద్దెనిమిది నెలలు అయింది.
ఎంతవరకు కూడా కూటమి ప్రభుత్వం కూడా చేయలేకపోయింది. ఎంతవరకు కూడా పద్దెనిమిది నెలల్లో కూడా కూటమి ప్రభుత్వం చేయలేకపోయింది. మేము ఏదైతే ఆ వేళ శాంక్షన్ చేసామో పన్నెండు కోట్ల తొంభై తొంభై ఏడు లక్షలు ఏదైతే మేము శాంక్షన్ చేసామో ఆ శాంక్షన్ డబ్బులే ఇవాళకి వర్క్ అయింది. ఆ వర్క్తో పాటు దీంట్లో డబ్బులు మిగిలాయి. ఏదైతే పన్నెండు కోట్ల తొంభై ఏడు లక్షల్లో డబ్బులు మిగిలితే ఇప్పుడు కొత్త అగ్రహారం కేసు సైడ్ రోడ్డు కానీ, లేదు ఇప్పుడు ఇక్కడికి వెళ్ళడానికి మన బ్రిడ్జి డౌన్ వెళ్ళడానికి వెళ్ళే రోడ్డు కానీ, దానికి సంబంధించి కూడా ఈ సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు తప్పించి స్టేట్ గవర్నమెంట్ కానీ కూటమి ప్రభుత్వం కానీ ఒక పైసా కూడా పెట్టలేదు దీనికి సంబంధించి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇది. దీనికి సంబంధించినంత వరకు కూడా పీయూష్ గోయల్ గారు మన రైల్వే మినిస్టర్ ఇరవై ఒకటి జూలై వరకు ఆయన ఉన్నాడు. ఇరవై ఒకటి జూలై తర్వాత నుంచి అశ్విని అవినాష్ ఆయన ఉన్నారు, ఆయన రైల్వే మంత్రిగా ఉన్నారు. ఆయన్ని కలిశాను. అయ్యా ఇది ట్రాఫిక్ అనేది విశాఖపట్నం పాలకొండ పేషెంట్లు తీసుకెళ్లే రోడ్డు, షార్ట్ కట్ రోడ్డు, ఇది చాలా ఇంపార్టెంట్ రోడ్డు అని చెప్పి ఇద్దరు రైల్వే మంత్రులు కూడా కలవడం జరిగింది. కలిసిన తర్వాత దీనికి సంబంధించినంత వరకు డిఆర్ఎం అని స్పెషల్ ట్రైన్ తీసుకొచ్చాను. వాళ్ళకి డిఆర్ఎంకి సంబంధించిన ఏదైతే ట్రైన్ ఉంటుందో ఆ ట్రైన్ తీసుకొచ్చి ఇక్కడ ఆపించి అర్జెంటుగా ఇది నాకు బ్రిడ్జి చాలా అవసరం అయితే ఇది కట్టకపోతే చాలా ఇబ్బంది ఉందంటే ఇమ్మీడియట్గా ఆయన శాంక్షన్ చేసి ఆయనే ఆయనే ట్రైన్లో వచ్చి ఆవేళ ఫొటోస్ కూడా నా దగ్గర వీడియో కూడా మీకు వైరల్ అవుతుంది అనుకుంటారు. దానికి సంబంధించి డిఆర్ఎం తీసుకొచ్చి ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర. డిఆర్ఎం తీసుకొచ్చి డిఆర్ఎం నా వేళ నేను అనంతం అందరం ఉన్నాం. వెళ్ళి డిఆర్ఎం గారికి చూపించి ఇది పొజిషన్ అని చెప్తే డిఆర్ఎం గారు తప్పకుండా నేను తొందరగా శాంక్షన్ చేశారు, తొందరగా పనులు పూర్తి చేసినట్టు చేస్తామని చెప్పి అప్పుడే డిఆర్ఎం గారు చెప్పారు. దాన్ని పూర్తి చేసేది కూడా మేమని చెప్పి తెలియజేస్తాం. అంతేకాదు ఈ రైల్వే స్టేషన్ సంబంధించి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, గతంలో మనకి రైల్వే సంబంధించిన ఫుట్ ఓవర్ బ్రిడ్జి కంప్లీట్ అవ్వకపోతే ఫుట్ ఓవర్ బ్రిడ్జిని కూడా తీసుకొచ్చి ఫుట్ ఓవర్ బ్రిడ్జిని కూడా మరి దాన్ని ప్రారంభోత్సవం చేసి చీపురుపల్లి ప్రజలకు అంకితం చేసి, అంతేకాదు ఇవాళ అమృత భారత్ కింద ఇవాళ చీపురుపల్లి కానీ బొబ్బిలి కానీ డిఆర్ఎం గారితో ట్రైన్లో స్పెషల్ వాహన ట్రైన్లో వచ్చి వచ్చినప్పుడు తీసిన ఫోటో డిఆర్ఎం గారితో మాట్లాడు. అమృత భారత్ కింద చీపురుపల్లి, బొబ్బిలి, అలాగే కొత్త వలస, పార్వతీపురం, బొబ్బిలి, సాల్ ఇవన్నీ ట్రైన్స్ను కూడా నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలతోని ఆధునీకరణ చీపురుపల్లి రైల్వే స్టేషన్స్ అన్ని చీపురుపల్లి కాదు ఆధునీకరణ కోసం అమృత భారత్ కింద తీసుకొచ్చాం ఇరవై మూడులో. దానికి సంబంధించిన కాపీలు ఉన్నాయి, మీకు ఇస్తాను. అమృత భారత్లో శాంక్షన్ అయిన కాపీలు కూడా ఉన్నాయి, మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. అమృత భారత్ కింద శాంక్షన్ అయింది నూట నలభై తొమ్మిది కోట్లు. దాంట్లో చీపురుపల్లి ఒకటి ఉంది, బొబ్బిలి ఒకటి ఉంది. చీపురుపల్లికి సంబంధించినంత వరకు కూడా దానికి ఇప్పుడే అటుపక్క కూడా ఫుట్ ఓవర్ బ్రిడ్జి కంప్లీట్ అయింది, స్టేషన్ కూడా కట్టడం జరిగింది. అయితే ఇప్పుడు దీనికి సంబంధించినంత వరకు స్టేషన్ సంబంధించినంత వరకు కూడా దానికి ఏంటంటే మూడో లైన్ ఇటుపక్క వస్తుంది కనుక దాన్ని ఆపేసి చీపురుపల్లి వైపు స్టేషన్ కడదాం.
అది కూడా అమృత భారత్లో మేము తీసుకొచ్చింది, నేనున్నప్పుడు తీసుకొచ్చిందే, అబ్బాయిలో నేను ఎంపీగా ఉన్నప్పుడు తీసుకొచ్చిందే అది అమృత భారత్ సంబంధించి. సరే, ఇప్పుడున్న స్టేషన్ కూడా గతంలో ఎంపీగా ఉండేటప్పుడు యాభై లక్షలు తీసుకొచ్చి దాన్ని కూడా ఝాన్సీ గారు ఉండేటప్పుడు దాన్ని యాభై లక్షలు తీసుకొచ్చి ఆధునిక కొత్త కొత్త స్టేషన్ కొత్తగా కట్టాం, మెట్లు ఇవన్నీ కూడా వెయిటింగ్ హాల్ కూడా కొంత కట్టడం జరిగింది.